So let us see some sounds. కొన్ని ధ్వనులు. గంటలు గనగన మోగుతాయి. Bells ring. ఆకులు గలగలమంటాయి. Leaves rustle rustle.
ఏమంటే మంచిగా.
లోహాలు కంగుమంటాయి.
ఆడ పంపితే ఆడుతుంది మంచిగా తొందరగా చేసి అక్కడ తినద్దు.
Metals ring. Loud speaker గోల చేస్తుంది. Loud speaker blares. Right? Simple sounds. మంట చిటపటమంటుంది. Fire crackles. చేతులు చప్పట్లు కొడతాయి. Hands clap. We call it is clap. గిట్టెలు దబదబమంటాయి. Hoofs thunder. పిల్లలు అస్పష్టంగా మాట్లాడుతారు. Babies lisp. ఈలలు ఊదుతారు. Whistles or bugles blow. బ్రేకులు కీచుమంటాయి. Brakes screech. తలుపులు కిర్రుమంటాయి. Doors creak. గాలి రయ్యమంటుంది. Wind sighs. ఆవిరి బుసకొడుతుంది. Steam hisses. Snake also hisses. వర్షం చిటపటమంటుంది. Rain patters. Rail engine ఈల వేస్తుంది. Rail engine whistles. మేఘాలు ఉరుముతాయి. Clouds thunder. తుపాకీ పేలుతుంది. Gun booms. ఆయుధాలు ధన్ ధన్ అంటాయి. Weapons clang clang. కిటికీలు దబాల్న మూసుకుంటాయి. Windows bang or slam. మద్దెలు డమ్ డమ్ అంటాయి. Drums beat. జెండాలు రెపరెపలాడుతాయి. Flags flutter. బాంబులు పేలుతాయి. Bombs explode explode. విల్లు జుప్ లేదా ఠంగు అంటుంది. Bow twangs. కెమెరాలు క్లిక్ అంటాయి. You can hear the sound too. నాణాలు జలజల రాలుతాయి. Coins jingle. గొలుసులు కనకనమంటాయి. Chains clank clank. సముద్రం ఘోష పెడుతుంది. Sea roars. కోయిల పాడుతుంది. Nightingale warbles warbles. హైనా నవ్వుతుంది. Hyena laughs. తేనెటీగ జుంకారం చేస్తుంది. Bee hums. గద్ద కే అని అరుస్తుంది. Eagle screams. కప్ప బెకబెకమంటుంది. Frog croaks. విమానాలు జూమ్ అంటాయి. Aeroplanes zoom. గుండ్రని వస్తువులు దొర్లుతాయి. We know that round articles roll. కొరడా జల్లుమంటుంది. Whip lashes. Thank you. Do subscribe for more learning. This is your Naveen.